అందరూ ఊహించినట్టుగానే జరిగింది. రాయదుర్గం పట్టణంలో వైసీపీకి భారీ షాక్ తగిలింది. వైసీపీకి చెందిన ఆరుగురు మున్సిపల్ కౌన్సిలర్లు శుక్రవారం ఉదయం బిజెపి తీర్థం పుచ్చుకున్నారు. కొంతకాలంగా పాలక కౌన్సిలర్లు రెండు విభాగాలుగా విడిపోయి కౌన్సిల్ సమావేశంలోనే కొట్టుకునే స్థాయికి వెళ్లిన విషయం తెలిసిందే. ఈ నేపథ్యంలో ఇక పార్టీలో ఇమడలేక బిజెపి రాష్ట్ర ఉపాధ్యక్షులు కాపు రామచంద్రారెడ్డి, ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ జిల్లా అధ్యక్షురాలు కాపు భారతి నాయకత్వంలో రాష్ట్ర అధ్యక్షులు మాధవ్ సమక్షంలో విజయవాడలో జరిగిన కార్యక్రమంలో వారు బీజేపీ కండువాలు వేసుకున్నారు. పార్టీ మారిన వారిలో వైస్ చైర్మన్ శ్రీనివాస్ యాదవ్, కౌన్సిలర్లు శ్రీనివాస్ రెడ్డి, డిస్గోయిందు, పెద్దవన్నూరప్ప, షబ్బీర్, అలాగే ఏటూరి అనిత సోదరుడు మహేష్ ఉన్నారు. Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన రాయదుర్గం RDG news. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.